Hi Friends, అందరికీ హ్యాపీ వినాయక చవితి. మన గణపతి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. మనం ఆగస్ట్ 25న ప్రారంభించిన వినాయక చవితి స్పెషల్ గివ్ఎవే ఈరోజు అనగా ఆగస్ట్ 27న కామెంట్ పిక్కర్ ద్వారా ముగ్గురు విజేతలను సెలెక్ట్ చేశాము. ఇప్పుడు ఆ రిజల్ట్ను స్క్రీన్ రికార్డింగ్ రూపంలో చూడండి. Very very congratulations to all 3 winners. మరియు ఎవరికైనా ఈ గివ్ అవేలో విజయం రాకపోయినా అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన Motivation Channel నుండి గివ్ అవేలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. అది కూడా పూర్తిగా YouTube Community Guidelines ని పాటిస్తూ, ఎప్పుడు జెన్యూన్ కామెంట్ పిక్కర్ ద్వారానే విన్నర్స్ సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు ఎవరైతే విజేతలుగా సెలెక్ట్ అయ్యారో వారు మాత్రమే మేము ఇచ్చే WhatsApp number డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ పెట్టండి. మీకు పేమెంట్ డీటెయిల్స్ మరియు ఇతర సమాచారం అందజేస్తాము. అలాగే విన్నర్స్ యొక్క సెల్ఫ్ వీడియోలు మరియు పేమెంట్ స్క్రీన్ షాట్ను మా తరువాతి వీడియోలో మీకు చూపిస్తాము. చివరిగా ఈ గణపతి నవరాత్రులు మీ జీవితంలో ఆనందం, సంతోషం మరియు శుభ ఫలితాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you friends, keep supporting Motivation Channel.